చాలామంది రైతులు ఇప్పుడు విత్తనం తీసుకున్నటువంటి దశలో ఉండడం జరిగింది. సో విత్తనం తీసుకునేటప్పుడే మీరు ఖచ్చితంగా ఈ కార్బండిజం 50% WP రూపంలో ఉన్నటువంటి బావిస్టాన్ కావచ్చు, లేదా కార్బండిజం మ్యాంకోజెబ్ టెక్నికల్ కలిగినటువంటి సాప్ను కూడా తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకు చెప్తున్నానంటే విత్తన శుద్ధి అనేది అత్యున్నతమైనదిగా మీకు ఈ వీడియోలో వివరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అంటే రైతుకు ప్రాథమిక దశలో ఆశించేటువంటి తెగుళ్లను నివారించడానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. దాదాపుగా మనం నారుమడి వేసుకున్న తర్వాత 30 రోజుల వరకు కూడా నారు పచ్చగా ఉండి ఎలాంటి తెగుళ్ళు ఆశించకుండా నారు ఆరోగ్యవంతంగా పెరగడానికి ఈ బావిస్తాన్ కార్బండిజం 50% W రూపంలో ఉన్నటువంటి టెక్నికల్ కావచ్చు, కార్బండిజం ప్లస్ మ్యాంకోజెబ్ రూపంలో అందుబాటులో ఉన్న ఏదో ఒక తెగుళ్ళ మందుని, ఈ పౌడర్ను తీసుకొని మీరు ఇంటికి వెళ్ళాల్సిందిగా రైతులను నేను కోరడం జరుగుతుంది. ఇక్కడ విత్తన శుద్ధి అనేది రెండు రకాలుగా చేసుకోవచ్చు. మనం పొడి విత్తనానికి చేసుకోవచ్చు, అలాగే తడి విత్తనానికి కూడా విత్తన శుద్ధి చేసుకోవచ్చు. పొడి విత్తనానికి చూసినట్లయితే ఒక కేజీ వరి విత్తనాలకి మనం ఒక 3 గ్రాముల కార్బండిజం 50% W2 రూపంలో ఉన్నటువంటి కార్బండిజాన్ని మనం కలిపి ఒక 24 గంటలు పక్కకు పెట్టి తర్వాత మనం మండ కట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ మీ కార్బండిజం బావిస్తాన్ అందుబాటులో లేకపోయినట్లయితే సాప్ టెక్నికల్ అయినటువంటి కార్బండిజం మ్యాంకోజెబ్ కూడా కిలో విత్తనానికి 3 గ్రాముల చొప్పున కలుపుకొని మనం 24 గంటలు పక్కకు పెట్టేసి తర్వాత మండ కట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక తడి విత్తనం మనం చూసినట్లయితే మనం నార్మల్గా ఒక లీటర్ నీటికి 1 గ్రామ్ చొప్పున కార్బండిజం 50% W అన్నటువంటి టెక్నికల్, లేకపోతే ఇది అందుబాటులో లేనప్పుడు సాప్ టెక్నికల్ అయినటువంటి కార్బండిజం మ్యాంకోజెబ్ లీటర్ నీటికి ఒక 3 గ్రాముల చొప్పున, అలాగే కిలో విత్తనానికి 3 గ్రాముల చొప్పున మనం నీటిలో కలుపుకొని మనం 24 గంటలు నానబెట్టి తర్వాత మండ కట్టుకున్నట్లయితే మనకు విత్తనం ద్వారా ఆశించేటువంటి తెగుళ్లను పూర్తిగా నిర్మూలించి ఒక ఆరోగ్యవంతమైనటువంటి పచ్చని నారును పొందడానికి అవకాశం ఉంది. ప్రధానంగా ఈ తెగుళ్ళు అనేది మనకు ప్రాథమిక దశలో ఈ విత్తనాల ద్వారా లేదా నేల ద్వారా ఆశించేటువంటి అవకాశం ఉంది. గత పంట కాలంకు సంబంధించినటువంటి శిలీంద్ర బీజాలు విత్తనంలో ఉండి ప్రస్తుత కాల పంటకు అవి క్యారీ అవ్వడం అనేది జరుగుతుంది. లైక్ అగ్గి తెగులుకు సంబంధించి కావచ్చు, పొడ తెగులుకు సంబంధించి కావచ్చు, బ్యాక్టీరియా ఎండాక్ తెగులుకు సంబంధించినటువంటి ఈ శిలీంద్ర బీజాలు ఈ బ్యాక్టీరియా అనేది క్యారీ అవ్వడం ద్వారా మనం నారు అలికిన వెంటనే మనకు నారు ఎర్రబడడం కావచ్చు, చనిపోవడం కావచ్చు, ఎదగకపోవడం లాంటి సమస్యలు నారుమడిలో ఏర్పడేటువంటి అవకాశం ఉంది. సో అలాగే ఈ విత్తన శుద్ధి చేసేటప్పుడు రైతు తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు కనుక మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ప్లాస్టిక్ లేదా మట్టి పాత్రలు లేదా సిమెంట్ పాత్రలు మాత్రమే ఉపయోగించాల్సినటువంటి అవసరం ఉంది. లైక్ డ్రమ్స్ కావచ్చు, గోదాం అని పిలుస్తాం కదా, గోదాం అని కావచ్చు, మిగతా వాటిలో ఉంచవచ్చు. కానీ ఈ లోహ వస్తువులైనటువంటి ఐరన్ కానీ స్టీల్ కానీ ఇలాంటికి సంబంధించినటువంటి వాటిలో ఈ విత్తన శుద్ధి ప్రక్రియ అనేది చేపట్టకూడదు అనేది శాస్త్రవేత్తలు మనకు సూచించడం జరుగుతుంది. సో ఈ విధంగా ఒక మంచి యాజమాన్య చర్యలు కనుక మీరు చేపట్టినట్లయితే మనకు ప్రాథమిక దశలో ఆశించేటువంటి ఈ తెగులును నివారించడమే కాకుండా ఒక 30 రోజుల వరకు కూడా ఆరోగ్యవంతమైనటువంటి పచ్చని నారుని మనం చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా విత్తన శుద్ధి తప్పనిసరి అనేది గ్రహించాలి. మనకు బయట మార్కెట్లో చూసినట్లయితే 3 కిలోలకు సంబంధించినటువంటి హైబ్రిడ్ విత్తనాలు కావచ్చు, 10 కిలోలకు సంబంధించినటువంటి కొన్ని రకాల రీసెర్చ్ ప్యాడ్లు కూడా మనకు ఆల్రెడీ ఈ తెగుళ్ళకు సంబంధించి విత్తన శుద్ధి చేసి రావడం జరుగుతుంది. సాధారణ ఓపీ రకాలైనటువంటి కొన్ని సీడ్స్ మాత్రమే మనకు విత్తన శుద్ధి చేసి అనేది మార్కెట్లో అందుబాటులో రావట్లేదు. కాబట్టి ఈ ఓపీ సీడ్ ఎవరైతే రైతులు వేస్తున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ విత్తన శుద్ధి చేసుకోవాల్సిందిగా ఈ రైతులకు సూచించడం జరుగుతుంది. మీరు ఇంకా దీనికి సంబంధించి ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వదలుచుకున్నా, అలాగే ఏదైనా మీరు ప్రశ్న అడగదలుచుకున్నా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీరు ఇప్పటివరకు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.